హాయ్ అండి, అందరికీ ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. చక్కగా ఇంట్లో పూజ చేసుకుని గుడికి వెళ్ళి వచ్చానండి. మీ ముందరికి మంచి రెసిపీతో వచ్చానండి. అదేనండి స్వీట్ రెసిపీ గోధుమ గొట్టాలు. దానికి కావలసిన పదార్థాలు చెప్తాను రండి. దానికి కావలసిన పదార్థాలు కేజీ గోధుమ పిండి అండి, పావు కేజీ గోధుమ రవ్వ అండి, అదే సుజీ రవ్వ, సన్న రవ్వ పావు కేజీ అండి, అర కేజీ బెల్లం అండి, 150 గ్రాములు నెయ్యి అండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని నెయ్యి అనేది కరగబెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఈ వేడి చేసుకున్న నెయ్యి అనమాట ఈ పిండిలో పోసుకుందామండి. పిండిలో పోసుకొని పావు కేజీ సుజీ రవ్వ కూడా వేసుకుందామండి. రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందామండి. ఏ స్వీట్స్ వేసినా కానీ కొంచెం సాల్ట్ అనేది వేయాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం చక్కగా పిండి కలుపుకుందాం. ఏం లేదండి, చాలా సింపుల్ అయిన రెసిపీ అండి ఇది. కేజీ గోధుమ పిండికి మైదా పిండి కూడా వేసుకోవచ్చు, గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు అండి, మీ ఇష్టం అది. కేజీ పిండికి పావు కేజీ సుజీ రవ్వ, అర కేజీ బెల్లం అండి. పంచదార అయినా వేసుకోవచ్చు, బెల్లం అయినా వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు బెల్లం ఆరోగ్యం కదా, అందుకని బెల్లం తీసుకుంటాను నేను. పంచదార కూడా వీటి ప్లేస్లో వేసుకోవచ్చు. చక్కగా నెయ్యి కలిసిపోయినట్టు కలుపుకోవాలి మనము. కేజీ పిండికి 50 గ్రాముల నెయ్యి వేసుకోండి, బాగుంటుంది. చక్కగా కలుపుకున్న తర్వాత మనము కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మన చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా కలుపుకుందాం. చపాతీ పిండి కన్నా గట్టిగా కలుపుకొని మనం చక్కగా కలిపిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు పిండి మాత్రం నానబెట్టాలండి. ఎందుకంటే మనం రవ్వ వేసాం కదా, నానాలి పిండి. పిండి ఇలా కలుపుకోవాలండి, గట్టిగా కలుపుకోవాలి మనం. చపాతీ పిండి కన్నా గట్టిగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి పెట్టాలండి. పిండి నాననివ్వాలి, మంచిగా నానుతుంది. అంతేనండి, అయిపోయింది. నానబెట్టాలి. ఇప్పుడు మూత పెట్టి నానబెట్టుకో. ఒక 7-8 వేలచ్చులు చక్కగా వేగించుకోవాలండి. వేగించుకొని ఒక 2 స్పూన్లు పంచదార వేసి మిక్సీ పట్టాలి. ఇప్పుడు మనం మిక్సీ జారీలు వేసుకున్నాం కదా, ఒక 2 స్పూన్లు పంచదార వేసుకుందాం. ఒక 2 స్పూన్లు పంచదార వేసుకొని మెత్తగా పొడి కొట్టుకుందాం. ఇదిగో పిండి నానిపోయింది కదండి, మనము చిన్న చిన్న ఉండల్లా చేసుకుందాం. రవ్వ వేసాం కాబట్టి కొంచెం ఈ సైజ్ చేసుకోవాలండి మనం. ఇదిగోండి, ఈ సైజ్ చేసుకుంటే మనకు గొట్టం చిన్న సైజులో వస్తుంది. మనం అన్నీ ఒకేసారి చేసుకోవద్దండి. ఒక 10 ఉండలు చేసుకున్న తర్వాత పిండి మూత పెట్టుకుందాం. పిండి ఎంత గట్టిగా ఉంటే అంత మంచిదండి, అది గుర్తుపెట్టుకోండి, మెత్తగా అవ్వద్దు. అయితే మాకు ఈ గోధుమ గొట్టాలకి పీట ఉంటుందండి. ఆ పీట మేము ఇల్లు మారినప్పుడు ఎక్కడ పడిపోయిందో ఏమో పోయింది. అయితే అది కొంచెం మనకు లైన్స్ లైన్స్ లాగా ఉంటుంది, గీతలు వస్తుంది, చాలా అందంగా కనిపిస్తాయి. ఇప్పుడైతే ప్లెయిన్గా వస్తాయండి గొట్టాలు. ఈసారి మా శ్రీకాకుళం వెళ్ళేటప్పుడు ఆ పీట కొనుక్కొస్తాను, అప్పుడు మళ్ళీ ఒకసారి వీడియో పెడతాను చూడండి. చక్కగా ఇలా మనకి ఉండ రావాలండి. మిగతా పిండి మూత పెట్టుకుందాం. ఒక 10 10 చేసుకుందాం. ఫస్ట్ గాలి పట్టొద్దు. అది మనకు గోధుమ గొట్టాల మీద పీట ఉంటుంది కదండి, గోధుమ గొట్టాల పీట. ఆ పీట ఇల్లు మారినప్పుడు పోయిందని చెప్పాను కదా. ఇప్పుడు మనం ఖాళీ బండేనండి, ఇది క్లీన్గా కడిగేసాను కదా బండ. దీని మీద మనం ఆయిల్ గట్రా ఏమి వేయొద్దండి, అన్నీ ఒకే సమానంగా ఇలా చేసుకోవాలండి. మనం చేసి పక్కకు పెట్టుకోవాలి. పిండి నానిన పిండి ఉంది కదండి, అది మూత పెట్టుకొని ఉంచుకోవాలి మనము. ఇంకా పిండి నానాలండి కొంచెం. ఇలా వేసుకోవాలి అన్నీ లైన్గా. మనకు ఆ పీట మీద అయితే కొంచెం ఆయిల్ రుద్దుకొని ఇలాగ మనం గొట్టాలు పాముతుంటే మనకి వెనక డిజైన్ వస్తుందండి. చక్కగా గీతలు గీతలు చాలా బాగుంటుందండి. మనము ఆయిల్ ముందలే పోసుకున్నామండి కడాయిలో. స్టవ్ వెలిగించుకుందాం. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఒక 10 ఉండలు చుట్టుకుందాం. ఇప్పుడు మనం ఆయిల్ వీటెక్కిందండి. ఇప్పుడు మనం ఇది ఉంది కదా, ఇలా అని కొంచెం తడుపు పెట్టుకోవాలి, కొద్దిగా లైట్గా, ఎక్కువ పెట్టకండి, మళ్ళీ సెట్పట్లు ఆడుతుంది. ఇలా మనం ఈ గొట్టం అనేది నూనెలో వేయాలండి. అవి ఒకవేళ ఈడిపోయినా కూడా కంగారు పడవలసిన పని ఏమీ లేదండి, గట్టిగా అతకబెట్టండి. మనం ఇలా అన్నీ చేసి పెట్టుకుంటే గట్టి గాలి పెట్టేయండి. అందుకని ఒక 5-5 చేసి పెట్టుకుంటూ నూనెలో దేవుకోవాలండి. అయితే ఈ గొట్టాలకి పీట చాలా అందంగా వస్తాయండి, కానీ చాలా ఈజీగా ఉంటుంది, చాలా స్వీట్ కూడా టేస్టీగా బాగుంటుందండి. చిన్నపిల్లలు అందరూ పెద్దోళ్ళు ఇష్టంగా తింటారండి స్వీటు. మనం నెయ్యి ఎక్కువ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి, నోట్లో ఎత్తి కరిగిపోతాయి. నేనైతే 50 గ్రాములు వేసాను, మీకు ఎక్కువ ఇష్టం అనిపిస్తే ఎక్కువ వేసుకోండి. మనం ఈ కలర్ వచ్చేటప్పుడు తీసేసుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకుందామండి. అర కేజీ బెల్లం అండి ఇది. అర కేజీ బెల్లం వేసి ఒక చిన్న టీ గ్లాసు వాటర్ పోసుకుందాం. ఇది మనకి మంచి ముదురు పాకం రావాలండి. తీగ పాకం వచ్చేటప్పుడు మనము దాంట్లో పోయాలి. ఇదిగోండి తీగ పాకం అయిపోయిందండి. ఈ పాకం రావాలి మనకు. ముదురు తీగ పాకం అంటే ఇదండి. స్టవ్ కట్టేసి మనం ఇప్పుడు ఇవి ఇందులో పోసుకుందామండి. ఎందుకంటే మనకు చెదురుగా ఉండాలండి. ఇది ముదురు తీగ పాకం వచ్చింది కదండి, ఇప్పుడు ఈ వేడిది అందులో పోద్దామండి.
ఆ వేడి మీదే మనం కలుపుకోవాలండి ఇది. మేమైతే కేజీకి హాఫ్ కేజీ బెల్లం వేస్తామండి. తీపి తిన్నోళ్ళు ఉంటే ఒక 100 గ్రాములు ఎక్కువ వేసుకోండి, బాగా తిన్నోళ్ళు మాకైతే సరిపోద్ది. మరీ స్వీట్ కాక మరీ సప్పన కాక బాగుంటుందండి, మీడియంగా చాలా బాగుంటుంది ఈ స్వీట్ కూడా. చూసారా ఫ్రెండ్స్, గోధుమ గొట్టాల తయారీ విధానం చెప్పాను కదండి. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.